Athletic Club vs Real Madrid match గురించిన ఒక సంక్షిప్త విశ్లేషణ ఇది. లా లీగా టేబుల్లో టాప్ స్పాట్ కోసం ఇదొక హోరాహోరీ పోరు. ఒకవైపు చూస్తే మాడ్రిడ్ తమ స్టార్ పవర్ మీద డిపెండ్ అవుతోంది. మరోవైపు Athletic Club వాళ్ల సొంత మైదానం శాన్ మామెస్ను ఒక కోటలా చూస్తోంది. సో ఈ మ్యాచ్ ఫలితాన్ని మూడు కీలకాంశాలు డిసైడ్ చేయబోతున్నాయి. మొదటిది టాక్టికల్ బ్యాటిల్, అంటే వ్యూహాల యుద్ధమన్నమాట. Real Madrid వాళ్ల మెరుపు వేగంతో చేసే కౌంటర్ అటాక్స్ ఉన్నాయి కదా, దానికి Athletic Club తమ హై ప్రెస్సింగ్ గేమ్తో ఎలా చెక్ పెడుతోందో చూడాలి. ముఖ్యంగా Vinicius Jr స్పీడ్ను ఆపటం వాళ్ల డిఫెన్స్కు పెద్ద తలనొప్పి చెప్పాలంటే. రెండవది మిడ్ఫీల్డ్ పోరాటం. ఇది చాలా కీలకం. Athletic Club తమ 4-4-2 ఫార్మేషన్తో మాడ్రిడ్ మిడ్ఫీల్డ్ను ఫిజికల్గా డామినేట్ చేయాలని చూస్తోంది. వాళ్ల మెయిన్ ప్లాన్ ఏంటంటే బెల్లింగ్హామ్ లాంటి క్రియేటివ్ ప్లేయర్స్కు అస్సలు స్పేస్ ఇవ్వకూడదు. ఇక ఫైనల్గా కీలక ఆటగాళ్ల ఫామ్. చూడండి, Athletic Club గెలవాలంటే అది విలియమ్స్ బ్రదర్స్ అంటే నికో ఇంకా ఇనాకి ఫామ్పై చాలా వరకు ఆధారపడి ఉంటుంది. మరి మాడ్రిడ్ తరపున గోల్స్ చేసే భారం ఎవరు మోస్తారో చూడాలి. సో ఫైనల్గా మాడ్రిడ్ టెక్నికల్ స్కిల్ గెలుస్తుందా, లేకపోతే Athletic Club పట్టుదల పైచేయి సాధిస్తుందా, వేచి చూడాల్సిందే.